నమస్కారం అండి. ముందుగా సభాధ్యక్షులు పెద్దలు మాకిరెడ్డి అప్పారావు గారికి, అలాగే పెద్దలు గవర్నర్లు సన్యాసిపాత్రి గారికి, మన పాస్టర్ గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈరోజు చాలా మాకు చాలా ఆనందకరమైన రోజు ఈరోజు. ఎందుకంటే ఈరోజు దుర్గా గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ కూడా మా పార్టీలోకి వస్తూ మరి మీకు తోడుగా ఉంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం, జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటాం, మరి ఈ వారం రోజులు కూడా కష్టపడి పనిచేసి మీకు దన్నుగా ఉంటామని చెప్పి మరి పెద్ద ఎత్తున ఎంతమంది వచ్చినందుకు మీ అందరూ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నాండి. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలా కార్యక్రమాలు చేసాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మీ అందరి తాలూకా సలహాలు సూచనలతో మీ అందరి తాలూకా సపోర్ట్తో మరిన్ని కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే పెద్ద పెద్దలు ఫాస్ట్గా చెప్పినట్టు ఆ లైట్ కానీ, సీసీ రోడ్డు కానీ, డంపింగ్ కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా మేము పరిష్కారం చేసే దిశగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ వారం రోజులు ఉంది కనుక దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ వారం రోజుల్లో మీ తాలూకా ఫ్రెండ్స్ ఉంటారు చాలామంది, మీ తాలూకు బంధువులు ఉంటారు, అందరికీ కూడా చెప్పి అందరినీ కూడా మరి YSR Congress party కి సపోర్ట్ చేసే విధంగా మరి మీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ వారం రోజులు కష్టపడి పనిచేసి రేపు జరగబోయే ఎన్నికల్లో నన్ను మంచి మెజార్టీతో గెలిపించండి. ఆ తర్వాత మళ్ళీ మనందరూ కూడా కూర్చొని మన తాలూకు సమస్యలు పరిష్కారం దిశగా నేను ఎట్టి పరిస్థితులు కూడా చేస్తానని చెప్పి మరి మాటిస్తూ, మరి మరి ఇంత పెద్ద ఎత్తున జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా దుర్గా గారికి, మాకిరెడ్డి అప్పారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.